మెదక్ జిల్లా చేగుంట మండలం ఇబ్రహీంపూర్ గ్రామంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఆవిష్కరించిన దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వడ్ల నవీన్ కుమార్, ఇబ్రహీంపూర్ దొరగోళ్ల రాములు, రాంపూర్ సర్పంచ్ కాశబోయిన భాస్కర్, ఎంపీటీసీ భాగ్యమ్మ నాగభూషణం, ఉపాధ్యక్షులు మాసాయిపేట శ్రీనివాస్, దుబ్బాక యువజన అధ్యక్షులు Sai Kumar Goud, general secretary Kondi Srinivas, SC cell అధ్యక్షులు స్టాలిన్ నర్సింలు, మండల ఫిషర్మ్యాన్ అధ్యక్షులు సోమా వెంకటేష్, మండల యువ నాయకులు సండ్రుగు శ్రీకాంత్, ఇబ్రహీంపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వామి, ఉపాధ్యక్షులు పోచయ్య, గ్రామ సీనియర్ నాయకులు Chowdary Srinivas, M Nagaraju, ward member Srisailam తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 6 హామీలు ఇచ్చినాము. 2 హామీలు అమలు అవుతా ఉన్నాయి. మరి త్వరలోనే ఇంకో 2 హామీలు అమలు కాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా 100 రోజులల్లో ఏదైతే 6 హామీలు అమలు చేస్తామో ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేస్తాం. ప్రతిపక్ష పార్టీలు అసహనానికి గురై కేవలం 50 రోజుల్ని వాళ్ళు అధికారం కోల్పోయి పిచ్చి పిచ్చి ప్రవర్తన, పిచ్చి పిచ్చి మాటలు, ప్రేలాపనలు చేస్తున్నారు. ప్రభాకర్ రెడ్డి, ఒకసారి జాగ్రత్తగా మాట్లాడు. కాంగ్రెస్ పార్టీ ఎండ్రికాయల పార్టీ అంటున్నావు. బిడ్డ, నీ లాగులో ఒక ఎండ్రికాయ వదిలినామంటే తెల్లరకాన్ని మాయమైతాయి. జర జాగ్రత్తగా మాట్లాడు.
ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండల్ ఇబ్రాహీంపూర్కు విచ్చేసినటువంటి దుబ్బాక కాంగ్రెస్ ఇన్ఛార్జి చెరుకు శ్రీనివాసరెడ్డి గారికి ఇబ్రాహీంపూర్ గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మరి అన్నగారు సొంత నిధులతో ఏర్పాటు చేసినటువంటి సుభాష్ చంద్రబోస్ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. అదే కాకుండా గ్రామంలో మరి పెండింగ్ లో ఉన్నటువంటి, అప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు శంకుస్థాపన చేసినటువంటి పనులకు మరి ఎస్సీకి, మాలా మాదిగకు చెరొక్క